ఇంగువ రుచికే కాదు, ఆరోగ్యానికి కూడా మంచిదే. ఇంగువను చాలామంది పలు వంటకాల్లో రుచి కోసం వేస్తుంటారు. అయితే నిజానికి ఇది ఒక మొక్క నుంచి వస్తుంది. ఫెరులా అని పిలువబడే ఒక రకమైన వృక్షజాతికి చెందిన దీనిని పాలను ఉపయోగించి తయారు చేస్తారు. ఈ క్రమంలో వంటలో ఇంగువ వేయటం వల్ల రుచి మాత్రమే కాదు, దాంతో ఇంకా అనేక ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కూడా మనకి కలుగుతాయట. ఇంగువ వల్ల మనకు కలిగే లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంగువ వేసిన ఆహారం తింటే గ్యాస్ సమస్య ఉండదు. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది. అజీర్ణ సమస్య బాధించదు. మలబద్ధకం, అసిడిటీ వంటి ఇతర జీర్ణ సమస్యలు కూడా పోతాయి. పలు రకాల అల్సర్లను నయం చేసే శక్తి ఇంగువకే ఉందని పలు పరిశోధనలు తేల్చి చెప్పేశాయి. అంతేకాదు, ఆకలి లేకున్నా దీంతో చేసిన పదార్థాలను గనక తింటే బాగా ఆకలి పుడుతుందట. యునానీ వైద్యంలో ఇంగువను పలు అనారోగ్య సమస్యలకు ఔషధంగా కూడా వాడుతున్నారు. ఫిట్స్, ఇతర మానసిక సమస్యలకు ఇంగువ చక్కని ఔషధంగా పనిచేస్తుంది. మహిళల్లో ఋతుక్రమంలో వచ్చే సమస్యలు సహజం. అయితే వాటితో పాటు ఋతుక్రమం సరిగ్గా లేని మహిళలు కూడా ఇంగువతో చేసిన ఆహారం తింటే దాంతో వారిలో ఋతుక్రమం మెరుగవుతుంది. ఇది సంతాన సాఫల్యత అవకాశాలను కూడా పెంచుతుందట. ఆస్తమా, బ్రాంకైటిస్, దగ్గు వంటి శ్వాసకోశ సమస్యలు తగ్గిపోతాయి. తీవ్రమైన పడిసెం, ఇన్ఫ్లుయెంజా వచ్చిన వారు ఇంగువతో చేసిన ఆహారం తింటే వెంటనే ఆ సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇంగువ వేసిన ఆహారం తింటే రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలు అదుపులోకి వస్తాయి. ఇది డయాబెటీస్ ఉన్నవారికి ఎంతగానో మేలు చేస్తుంది. ఇన్సులిన్ లాగా పనిచేయటం వల్ల షుగర్ అదుపులో ఉంటుంది. రక్తనాళాల్లో కొవ్వు గడ్డకట్టకుండా చూస్తుంది. దీంతో రక్త సరఫరా పెరిగి గుండె సమస్యలు దరిచేరవు. తలనొప్పి, ఒళ్ళు నొప్పులు తగ్గిపోతాయి. ఆయా నొప్పులను తగ్గించే గుణం ఇంగువకు చాలా ఎక్కువ ఉంది. ఇంగువను వంటల్లోనే కాక డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. దీంతో ఆయా సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే దాన్ని గోరువెచ్చని నీటితోనో లేదా మజ్జిగతోనో తీసుకోవాల్సి ఉంటుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.